ఎస్, ఈ వీడియో కంటే ముందు కొన్ని వీడియోస్ చేశాను. ఒకవేళ ఆ వీడియోస్ కానీ చూడకున్నట్లయితే ఒకసారి చూడండి. ఈ ఆదివారం ఒక ఫ్రీ Class జరుగుతుంది. ఈ సండే ఒక ఫ్రీ Class అనేది జరుగుతుంది. మీరు ఒకవేళ ఆ క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. Contact Details ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అదేవిధంగా రెగ్యులర్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. మీరు కూడా రెగ్యులర్ రెగ్యులర్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే అందులోనే జాయిన్ అవ్వచ్చు. లేదండి నాకు ఈ ఫ్రీ Class జరుగు ఈ ఫ్రీ Class చాలు అని అనుకుంటే మీరు ఈ సండే జరగబోయే ఫ్రీ క్లాస్లో మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. Yes, okay. అసలు విషయానికి వస్తే అసలు ఈ క్లాసెస్ అనేవి ఎందుకు ఎందుకు అంటే అసలు ఈ క్లాసెస్ అనేవి ఎందుకు అంటే ఎస్, మన రిలేషన్షిప్లో కానీ, హెల్త్లో కానీ, కెరీర్లో కానీ, ఇంకా మన సిచ్యువేషన్స్ ఏవైనా సరే మనం ప్రజెంట్ ప్రాబ్లమ్స్ కానీ చూస్తున్నట్లయితే, మనం వీటిలో మనం ప్రాబ్లమ్స్ కానీ చూస్తున్నట్లయితే, మనకు ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నట్లయితే, ఎస్, అవి నిజానికి ప్రాబ్లమ్స్ కాదు. అవి నిజానికి అస్సలు ప్రాబ్లమ్స్ కాదు. అవి మనల్ని క్లీన్ చేయడానికే వస్తున్నాయి. మన రియాలిటీ ఏంటి, అసలు మన రియాలిటీ ఏంటి, ప్రజెంట్ మనం చూస్తుంది ఏంటి, ప్రజెంట్ మనం చూస్తుంది ఏంటి, అసలు మన రియాలిటీ ఏంటి? మన రియాలిటీ ఏంటి అంటే ఒక పీస్ఫుల్, ఒక హ్యాపీనెస్, ఒక లవ్, ఇది మన రియాలిటీ. బట్ మనం ఇప్పుడు ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. ఈ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. ఈ ప్రాబ్లమ్స్ అనేవి నిజానికి ప్రాబ్లమ్స్ కాదు. అవి మనల్ని క్లీన్ చేయడానికి అలా వస్తున్నాయి. మనకి ప్రాబ్లమ్స్ లాగా అలా కనిపిస్తున్నాయి. ఓకే, అర్థమవుతుందా? ఎస్, మన రియాలిటీ మన రియాలిటీ అనేది ఒక లవ్, ఒక హ్యాపీనెస్, ఒక పీస్ఫుల్, ఇది అన్నమాట మన రియాలిటీ. ఓకే, ఎస్, బ్యూటిఫుల్గా మీరు ఒకవేళ ఈ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ సండే జరగబోయే ఫ్రీ క్లాస్లో మీరు జాయిన్ అవ్వచ్చు. Contact Details డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఎస్, కాంటాక్ట్ అవ్వండి. Thank you.